Hi friends, welcome to daily market Telugu. ఈరోజు మనం మన వీడియోలో అయితే స్టాక్ మార్కెట్లో మనం గ్రీన్ క్యాండిల్స్, రెడ్ క్యాండిల్స్ మనం చూస్తుంటాం కదా. సో ఈ రెడ్ క్యాండిల్స్, గ్రీన్ క్యాండిల్స్ దేనికి ఇండికేట్ చేస్తుంటాయి, వీటిని బేస్ చేసుకొని ఎలా ట్రేడింగ్ చేస్తూ ఉంటారు స్టాక్ మార్కెట్లో, అలాగే ఏ ఏ క్యాండిల్ మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి, ఇలాంటి విషయాల గురించి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మనం ఈ క్యాండిల్ స్టిక్స్తో మనం ఎక్కువగా చార్ట్స్ చూస్తుంటాం కదా స్టాక్ మార్కెట్లో. అసలు ఈ క్యాండిల్ స్టిక్స్తో ఏంటి, ఆ చార్ట్స్ ఏంటి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ క్యాండిల్ స్టిక్స్తో ఫామ్ అయ్యే చార్ట్స్ అనమాట ప్రీవియస్గా ఆ షేర్ ప్రైస్ కానీ లేకపోతే ఆ ఇండెక్స్ కానీ పెర్ఫార్మెన్స్ చేసి ఉంటుంది కదా. సో పైకి కిందకి పైకి కిందకి అది ప్రైస్ అనేది మూవ్ అవుతూ ఉంటుంది కదా. ఆ ప్రైస్ మూమెంట్ బట్టి ఆ క్రియేట్ అవుతాయి అనమాట ఈ క్యాండిల్స్ అనేవి. సో ఈ క్యాండిల్స్ ఆ ప్రైస్ మూమెంట్ బట్టి క్రియేట్ అయ్యి మనకి చార్ట్ రూపంలో విజిబిలిటీ ఉంటుంది. సో వాటిని మనం క్యాండిల్స్ రూపంలో మనం ఆ చార్ట్లో చూస్తుంటాం అనమాట. ఓకే, ఇప్పుడు రెడ్ క్యాండిల్, గ్రీన్ క్యాండిల్ మనకి పర్టికులర్గా కనిపిస్తుంటాయి కదా. సో ఈ రెడ్ క్యాండిల్ దేనికి ఇండికేట్ చేస్తుంటుంది, అలాగే గ్రీన్ క్యాండిల్ దేనికి ఇండికేట్ చేస్తుంటుంది అనే విషయాల గురించి క్లారిటీ తెలుసుకుందాం. ఇక్కడ ఫస్ట్ మనం గ్రీన్ క్యాండిల్ అంటే ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ గ్రీన్ క్యాండిల్ అంటే బుల్లిష్ వ్యూని మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట. బుల్లిష్ వ్యూ అంటే ఆ షేర్ ప్రైస్ అనేది పెరుగుతుంది అనేది ఇండికేట్ చేస్తుంది. అలాగే ఇక్కడ రెడ్ క్యాండిల్ చూసుకున్నట్లయితే ఆ షేర్ ప్రైస్ అనేది పడిపోతుంది, డ్రాప్ అవుతుంది అనేది మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు గ్రీన్ క్యాండిల్ దేనికి ఇండికేట్ చేస్తుంది, అలాగే రెడ్ క్యాండిల్ దేనికి ఇండికేట్ చేస్తుంది అనేది మీకు క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు మనం ఒక క్యాండిల్ మనం ఎలా అర్థం చేసుకోవాలనేది మనం ఇక్కడ చూద్దాం. ఇప్పుడు మనం గ్రీన్ క్యాండిల్ కానీ రెడ్ క్యాండిల్ కానీ దేనైనా సరే తీసుకుంటే ఇప్పుడు దీన్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు పైకి గీతల్లా ఉన్నాయి కదా, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ గీతల్లా ఉన్నది విక్ అంటారు. అలాగే ఈ ఆక్యుపై చేసే ప్లేస్ని రెడ్ ఆర్ గ్రీన్, ఇక్కడ రెడ్ కలర్ అయినా గ్రీన్ కలర్ అయినా సరే ఈ ఆక్యుపై చేసే ఆక్యుపై చేసింది కదా ఈ ప్లేస్ని మనం బాడీ అంటారు అనమాట. సో ఒక క్యాండిల్ని బాడీ అని అలాగే విక్ అని రెండు పార్ట్లు చేసుకుంటే ఈ బాడీ అనేది మనకి ఏం ఇండికేట్ చేస్తుందంటే ఓపెన్ అండ్ క్లోజ్. ఆ షేర్ ప్రైస్ అనేది పర్టికులర్ టైం పీరియడ్లో ఫిఫ్టీన్ మినిట్స్ టైం ఫ్రేమ్ అయితే ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఏర్పడుద్ది. అలాగే ఫైవ్ మినిట్స్ అయితే five minutes candle, one day అయితే వన్ డే క్యాండిల్. అది మనం ఏ టైం పీరియడ్లో చూస్తుంటే ఆ టైం పీరియడ్లో పర్టికులర్గా ఓపెనింగ్ ఎక్కడైంది, క్లోజింగ్ ఆ టైం క్లోజ్ అయ్యేసరికి ఈ క్యాండిల్ అనేది ఎక్కడ క్లోజ్ అయింది అనేది మనకి ఆ బాడీ అనేది మనకి ఇండికేట్ చేస్తుంది. అలాగే ఇక్కడ మనకి పైకి కిందకి గీతల్లో ఉన్నాయి కదా ఈ బాడీకి, సో ఈ గీతలు అనేవి దీనికి విక్ అంటారు అనమాట. సో ఈ విక్ అనేది ఆ పర్టికులర్ టైం పీరియడ్లో ఆ షేర్ ప్రైస్ అనేది ఎంత హైకి వెళ్ళింది, ఈ పైకి ఈ పైకి ఉంది కదా విక్, సో ఈ పైకి ఎంత హై వరకు వెళ్ళింది అనేది ఇండికేట్ చేస్తుంది. ఈ కింద సైడ్ ఉండే విక్ ఎంత లోకి ఎంతవరకు డ్రాప్ అయింది ఆ షేర్ ప్రైస్ అనేది మనకి ఇండికేట్ చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మీకు ఒక క్యాండిల్ని ఎలా అర్థం చేసుకోవాలి అని ఒక క్లారిటీ వచ్చింది కదా. ఒక క్యాండిల్ని మీకు మొత్తం కంప్లీట్గా బిగినర్ వ్యూలో చెప్తున్నాను. సో బిగినర్స్ ఎవరికైనా ఉంటే కంప్లీట్గా అర్థం అవడం కోసం ఎంత వివరంగా డీటెయిల్గా చెప్పాల్సి వస్తుంది. సో ఒక క్యాండిల్ మనం తీసుకున్నట్లయితే దాన్ని ఇంకా ఆక్యుపై చేసే గ్రీన్ are red occupy చేసే ప్లేస్ మొత్తాన్ని బాడీ అని డివైడ్ చేసుకోవాలి. అలాగే పైకి కిందకి ఉన్న గీతల్ని మనం విక్ అంటాం కదా, ఆ విక్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్లో అంతవరకు హైకి వెళ్ళింది, అంతవరకు డౌన్కి అది ఫాల్ అయ్యి మళ్ళీ ఇక్కడ క్లోజ్ అయింది అనేది అర్థం చేసుకోవడం కోసం ఈ విక్ ఈ బాడీగా మనం డివైడ్ చేసామన్నమాట. ఓకేనా? ఇప్పుడు క్యాండిల్ అంటే మీకు క్లారిటీ వచ్చింది, బుల్లిష్ క్యాండిల్ అంటే మీకు క్లారిటీ వచ్చింది, అలాగే బేరిష్ క్యాండిల్ అంటే మీకు క్లారిటీ వచ్చింది. మనకి స్టాక్ మార్కెట్లో చూసుకున్నట్లయితే మెజారిటీ ఆఫ్ పీపుల్స్ అందరూ కూడా వాళ్ళ ట్రేడ్స్ అనేవి ఈ క్యాండిల్స్ బేస్ చేసుకునే వాళ్ళ ట్రేడ్స్ అనేమాట ప్లేస్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ క్యాండిల్స్ అనేవి ఇండికేట్ చేస్తుంటాయి అనమాట. ఇక్కడ నుంచి ట్రెండ్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే ఇక్కడ నుంచి డౌన్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఇక్కడ నుంచి అప్ ట్రెండ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అనేది ఇండికేట్ చేస్తూ ఉంటాయి. ఈ ఇండికేట్స్ చేయడానికి మనకి ఈ క్యాండిల్స్ ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్కలా ఏర్పడుతుంటాయి అనమాట. అన్నీ ఒకేలా ఏర్పడవు కదా కంటిన్యూస్గా. సో ఒక్కొక్క క్యాండిల్ ఒక్కొక్కలా ఏర్పడుతుంటాయి. అలా ఏర్పడే క్యాండిల్స్ని బేస్ చేసుకొని ఏ క్యాండిల్ దేన్ని ఐడెంటిఫికేషన్ ఏ ఇస్తుంది, దేన్ని ఇండికేట్ చేస్తుంది అనేది అర్థం చేసుకోవడానికి ఈ క్యాండిల్స్ అనమాట మనము ఎక్కువగా మన స్టాక్ మార్కెట్లో చూస్తూ ఉంటాం. ఓకేనా? ఇప్పుడు సింపుల్గా బేసిక్ లెవెల్లో మనం మూమెంటం క్యాండిల్స్, అలాగే విక్ సైజ్ క్యాండిల్స్, అలాగే దోజీ క్యాండిల్స్, వీటి గురించి ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. అలాగే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మనం చార్ట్ ప్యాటర్న్స్, అలాగే ఆ candle forming, two three candle formings అవి ఎలా బ్రేక్అవుట్స్ ఇస్తుంటాయి, ఎక్కడ మనం బై చేయాలి, ఎక్కడ మనం సెల్ చేయాలి అనే విషయాల గురించి క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రజెంట్ అయితే అసలు మూమెంటం క్యాండిల్స్, అలాగే విక్ సైజ్ బేస్ చేసుకుని క్యాండిల్స్ ఉంటాయి, అలాగే దోజీ క్యాండిల్స్, వీటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో అయితే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ మనం మొమెంటం క్యాండిల్స్ చూసుకున్నట్లయితే మనకు చూసిన వెంటనే సింపుల్గా అర్థమైపోద్ది అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు ఇక్కడ మొమెంటం, ఇక్కడ రెడ్ క్యాండిల్, అలాగే ఇక్కడ గ్రీన్ క్యాండిల్ ఉంది కదా, ఈ రెండు కూడా చూసుకున్నట్లయితే కంప్లీట్గా ఆక్టిఫై చేస్తుంది అనమాట. ఇక్కడ మనము ఈ గ్రీన్ క్యాండిల్ అనేది మనకి ఏడికి ఇండికేట్ చేస్తుంది, బుల్కి, సో పెరుగుతుంది అనేసి ఇండికేట్ చేస్తుంది. అలాగే రెడ్ క్యాండిల్ అనేది దేనికి ఇండికేట్ చేస్తుంది, పడిపోతుంది అనేసి మనకి ఇండికేట్ చేస్తుంది. సో ఈ ఎలాంటి క్యాండిల్స్ ఫామ్ అయ్యేటప్పుడు హై ప్రయారిటీ అనమాట. ఈ గ్రీన్ క్యాండిల్ ఏర్పడితే బై సైడు, రెడ్ క్యాండిల్ ఏర్పడితే ఈ సెల్ సైడ్ ఉంటుంటారు. ఇక్కడ మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ గ్రీన్ క్యాండిల్ మనం చూసుకున్నట్లయితే ఈ గ్రీన్ క్యాండిల్ అనేది పర్టికులర్ టైం పీరియడ్లో ఏర్పడుతుంది కదా. సపోజ్ మనం ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ అనుకుందాం దీన్ని. ఈ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్లో ఎక్కడ ఓపెన్ అయింది, ఈ ఫిఫ్టీన్ మినిట్స్ టైం పీరియడ్లో ఎక్కడైతే ఈ క్యాండిల్ ఓపెన్ అయింది, ఈ హైలో మనకి క్లోజ్ అయింది. అంటే దీని దీని అర్థం ఏంటి, ఓపెనింగ్ నుంచి అది కిందకి మరి విక్ ఏర్పడలేదంటే కిందకి రాలేదు అని అర్థం, అంతే కదా. అక్కడ ఓపెన్ అయింది అదే లో, ఎక్కడ ఓపెన్ అయితే అదే లో, అంతకు మించి మొత్తం ఇంకా పైకే వెళ్ళింది, కంప్లీట్గా పైకి వెళ్ళింది. క్లోజింగ్ కూడా ఎక్కడ అయింది, కంప్లీట్గా పైన అయింది ఇక్కడ చూసుకున్నట్లయితే. సో కంప్లీట్గా పైనే క్లోజ్ అయింది, ఎక్కడ ఎక్కడ ఓపెన్ అయిందో అదే లో, ఎక్కడ క్లోజ్ అయిందో అదే హై, అంతే. ఇంకా ఆ కంప్లీట్గా ఆ టైం పీరియడ్లో మొత్తం కూడా అది పెరుగుతూనే ఉందని అర్థం. పెరుగుతూ పడుతూ పెరుగుతూ పడుతూ ఉన్నా సరే కంప్లీట్గా ఆ టైం క్లోజ్ అయ్యేసరికి, ఆ పర్టికులర్ టైం పీరియడ్ క్లోజ్ అయ్యేసరికి ఎక్కడ ఉంది, అది కంప్లీట్గా హైలో ఉంది. సో దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే మనకి ఎక్కడ క్యాండిల్ ఓపెన్ అయిందో అక్కడే లో, ఎక్కడ క్లోజ్ అయిందో అక్కడే హై. సో అది కంప్లీట్గా సెల్లర్ ప్రెజర్ లేకుండా ఓన్లీ బయ్యర్సే కంట్రోల్ తీసుకున్నారని అర్థం అనమాట. ఓకేనా? సో కంప్లీట్గా దానిపైన బయ్యర్స్ అంటే కొనడానికి ఎక్కువ మంది దానిపైన ఇంట్రెస్టెడ్గా ఉన్నారని అర్థం. సో ఇలాంటి క్యాండిల్స్ మనకి మార్కెట్లో ఫామ్ అయినప్పుడు ఏంటంటే బుల్లిష్ వ్యూ మోస్ట్లీ ఇది అప్లై అవుతుంటుంది అనమాట. సో బుల్ సైడ్ ఉండడానికి పాసిబిలిటీస్ మోస్ట్ ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటి క్యాండిల్స్ కానీ ఫామ్ అయినప్పుడు కంప్లీట్గా మనము ఏమనుకోవాలంటే బయ్యర్స్ కంట్రోల్ తీసుకుంటున్నారు అని అర్థం చేసుకోవాలి సింపుల్గా. అలాగే ఇప్పుడు ఈ రెడ్ క్యాండిల్ మనం చూసుకున్నట్లయితే దీనికి అంత ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు, సేమ్ దీనికి క్వైట్ ఆపోజిట్ అనమాట. ఓకేనా? దీనికి సెల్లర్స్ ఇక్కడ ప్రెజర్ తీసుకుంటారు అనమాట. కంప్లీట్గా సెల్లర్స్ అనమాట కంట్రోల్ తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఈ రెడ్ క్యాండిల్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పైన ఓపెన్ అయింది కంప్లీట్గా, ఇక్కడ ఓపెన్ అయింది, ఇదే హై. అసలు ఇక్కడ నుంచి మనకి పైకి వెళ్ళలేదు, ఇక్కడ నుంచి కంప్లీట్గా డౌన్ సైడ్కి ఇంకా మూమెంట్ ఉంది. సో ఎక్కడ ఓపెన్ అయిందో అదే హై ఈ రెడ్ క్యాండిల్. మనకి రెడ్ క్యాండిల్ అనేది ఎక్కడ ఫామ్ అవుద్ది? మనకి డౌన్కి ఆ షేర్ ప్రైస్ అనేది పడుతున్నప్పుడే కదా మనకి క్రియేట్ అవుద్ది. సో ఈ పడుతున్నప్పుడు మనకి ఎక్కడ ఓపెన్ అయిందో అదే హై, ఎక్కడ క్లోజ్ అయిందో అదే లో. ఓకేనా? ఇంకా కంప్లీట్గా విక్ అనేది మనకి పైకి ఉండదు, కిందకి ఉండదు, కంప్లీట్గా మొత్తం సెల్లర్సే దాన్ని ఇంకా కంట్రోల్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? దాంట్లో బయ్యింగ్ ప్రెజర్ అనేది దాంట్లో కన్ అసలు కనిపించట్లేదు మనకి. అందరూ కూడా సెల్లర్స్కే ఎక్కువ సెల్ చేయడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారని అర్థం కంప్లీట్గా. సో పర్టికులర్ టైంలో ఆ క్యాండిల్ ఏర్పడిందంటే హై ప్రయారిటీ మనం ఆ క్యాండిల్కి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఆ క్యాండిల్ని బేస్ చేసుకొని నెక్స్ట్ నెక్స్ట్ అదే టైం పీరియడ్లో నెక్స్ట్ కూడా అటు సైడ్కే మార్కెట్ మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ కంప్లీట్గా క్లోజ్ అయ్యి మనకి విక్ ఏర్పడకుండా ఉండే క్యాండిల్స్కి మనము హై ప్రయారిటీ ఇవ్వాలి, ఏదో మనం డౌన్ సైడ్ అయినా సరే అప్ సైడ్ అయినా సరే. ఓకేనా? అయితే ఇలా కంప్లీట్గా ఫామ్ అయ్యే క్యాండిల్స్కి మరుబోజు క్యాండిల్స్ అంటారన్నమాట. ఓకేనా? ఈ వీటిని పేర్లు మీరు ఏ క్యాండిల్ని కూడా పేరుతో గుర్తుంచుకొని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించకండి, ఎందుకంటే ఒక్కొక్క క్యాండిల్కి ఒక్కొక్క రకం పేర్లు ఉంటుంటాయి. సో ఈ కంప్లీట్గా ఈ పేర్లన్నీ మనం తెలుసుకునేసరికి మనకి ఆ మైండ్లో ఈ కంప్లీట్గా ఏ క్యాండిల్ ఏది అనేసి మనము కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంటాం. సో మీరు క్యాండిల్ పేరు తెలుసుకోవడానికి ట్రై చేయొద్దు, జస్ట్ ఆ క్యాండిల్ యొక్క మనకి ఫామ్ ఎలా అవుద్ది, ఎలా ఎందుకు అవుతుంది అనేది జస్ట్ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గ్రీన్ క్యాండిల్ ఉంది, బట్ పైకి విక్ ఏర్పడింది, కిందకి కూడా విక్ ఏర్పడింది. సో పైకైనా విక్ కిందకైనా విక్ ఏర్పడినప్పుడు ఏంటి, ఆ పర్టికులర్ టైం పీరియడ్లో అనమాట ఆ క్యాండిల్ ఏర్పడేటప్పుడు అంత ఆ విక్ కిందకి కింద డౌన్ సైడ్ ఏర్పడింది కదా, ఆ డౌన్ సైడ్ అంత డౌన్ వరకు ఫాలో అయిందనేసి, అలాగే అప్ సైడ్ ఏర్పడింది కదా విక్ అంతవరకు హై వరకు వెళ్ళింది అనేసి మనకి ఇండికేట్ చేస్తుంటాయి. ఇటువంటి టైప్ ఆఫ్ క్యాండిల్స్ ఏర్పడినప్పుడు ఏంటో అర్థం చేసుకోవాలంటే కంప్లీట్గా బయ్యర్సే లేరు, కొంత సెల్లర్స్ కూడా వాళ్ళకి ప్రెజర్ చూపించారు దానిపైన ఒక టైంలో. సో ఆ పర్టికులర్ టైం పీరియడ్లో ఏదో ఒక టైంలో ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ చూపిస్తున్నప్పుడు, ఒక ఫైవ్ మినిట్స్ క్యాండిల్ చూపించినప్పుడు అనుకుందాం సపోజ్, ఆ ఫైవ్ మినిట్స్ క్యాండిల్లో ఒక టూ మినిట్స్ అప్పుడు త్రీ మినిట్స్ అప్పుడు ఏదో ఒక టైం పీరియడ్లో సెల్లర్స్ అనమాట దానిపైన ప్రెజర్ చూపించారు. బట్ బయ్యర్స్ దాన్ని టేక్ చేసుకున్నారనమాట, టేక్ ఓవర్ చేసుకున్నారు. దాన్ని బయ్యర్స్ కంట్రోల్లో తీసుకొని దానికి హై వరకు తీసుకెళ్ళి మళ్ళీ మొత్తం ఆ టైం క్లోజ్ అయ్యేసరికి ఇక్కడ క్లోజ్ అయిందనమాట. ఇక్కడ క్లోజ్ అయిందనేసి మనకి ఇండికేట్ చేస్తుంది. సో కొంత బయ్యర్స్తో పాటు కొంత సెల్లర్స్ ప్రెజర్ కూడా దానిపైన చూపించింది అని మనం చెప్పుకోవచ్చు. అలాంటి క్యాండిల్స్ ఏం ఇండికేట్ చేస్తుంటాయంటే హై లెవెల్లో బయ్యర్స్ యాక్టివిటీ చూపించదు, బయ్యర్స్ యాక్టివిటీ చూపిస్తుంది కానీ కంపేర్డ్ విత్ మనకి ఫస్ట్ మనం చూసుకున్నాం కదా క్యాండిల్స్, ఆ క్యాండిల్స్తో మనం కంపేర్ చేసుకున్నట్లయితే కొంచెం దానికంటే కొంచెం తక్కువ, కానీ ఇది కూడా బయ్యింగ్ ఆపర్చునిటీసే మనకి ఇండికేట్ చేస్తూ ఉంటుంది. అలాగే సెల్లింగ్, ఇప్పుడు రెడ్ క్యాండిల్ చూసుకున్నట్లయితే సేమ్ యాజ్ పర్ గ్రీన్ ఎలా వర్క్ అయిందో ఇక్కడ రెడ్ కూడా అలాగే ఇండికేట్ చేస్తుంది అనమాట. కంప్లీట్గా రెడ్డే ఇక్కడ బేరిష్ సైడే ఉండరు అనమాట. కొంత మనకి గ్రీన్ సైడ్ అంటే బుల్ సైడ్ కూడా కొందరు బుల్స్ కూడా మనకి ఇక్కడ టేక్ ఓవర్ చేయడానికి ట్రై చేశారు, బట్ బేర్స్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు దాన్ని. సో బేర్స్ మనకి ఎక్కువ దానిపైన మనకి కంట్రోల్ తీసుకోవడం వల్ల ఆ షేర్ ప్రైస్ అనేది డౌన్ ట్రెండ్కి ఫాలో అయిందనమాట. సో ఇటువంటి క్యాండిల్స్ ఏర్పడినప్పుడు మనకి ఈ రెడ్ క్యాండిల్ ఏర్పడినప్పుడు డౌన్ సైడ్ నెక్స్ట్ మూవ్ ఉండడానికి మనకి ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా? కంపేర్డ్ విత్ మనము ముందు క్యాండిల్స్కి ప్రయారిటీ ఎక్కువ ఇస్తాం. మనం సెకండ్ చూసుకున్నట్లయితే ఇటువంటి చిన్న విక్ పైకి ఏర్పడి పెద్ద బాడీ ఏర్పడే క్యాండిల్స్కి సెకండ్ ప్రయారిటీ ఇస్తామన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం రివర్సల్ క్యాండిల్స్ రివర్సల్ క్యాండిల్ స్టిక్స్ని మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. రివర్సల్ క్యాండిల్ స్టిక్స్ అంటే ఏంటంటే ఇప్పుడు అప్ ట్రెండ్లో ఉన్న షేర్ ప్రైస్ అనేది డౌన్ ట్రెండ్ సైడ్ ఇండికేట్ చేసేది ఒక క్యాండిల్ ఫామ్ అయ్యి ఇండికేట్ చేస్తే దాన్ని మనకి రివర్సల్ క్యాండిల్ అంటాం అనమాట. లైక్ ఇప్పుడు డౌన్ సైడే కాదు, ఈవెన్ షేర్ ప్రైస్ అనేది డౌన్ అవుతుంది అనుకోండి, పడుతూ ఉందనుకోండి కంటిన్యూస్గా ఈ క్యాండిల్ స్టిక్స్తో ప్యాటర్న్ క్రియేట్ అవుతూ, సో మనకి ఏదైనా ఒక క్యాండిల్ ఫామ్ అయ్యి అక్కడ మనకి అక్కడ నుంచి ఇంకా అప్ సైడ్ మూవ్ ఉండడానికి ఛాన్స్ ఉంటుంది అనేది మనకి ఈ టైప్ ఆఫ్ క్యాండిల్స్ మనకి ఎక్కువగా యూజ్ అవుతుంటాయి అనమాట. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే విక్ సైజ్ అనేది చాలా హైగా ఉందన్నమాట. ఇక్కడ బాడీ సైజ్ కంటే విక్ సైజ్ అనేది చాలా పెద్దదిగా ఉంది. ఇక్కడ ఈ ఈ పర్టికులర్ టైం పీరియడ్లో మనం చూసుకున్నట్లయితే ఎక్కడ ఓపెన్ అయింది, ఎక్కడ క్లోజ్ అయిందనమాట. అంటే బాడీ సైజ్ అనేది చాలా తక్కువగా ఫామ్ అయింది. బట్ అదే పర్టికులర్ టైంలో ఆ షేర్ ప్రైస్ అనేది ఇంతవరకు ఫాలో అయింది, అలాగే ఇంతవరకు హై వరకు కూడా వెళ్ళింది ఒకనొక టైంలో. సో అక్కడ వరకు హైకి వెళ్ళింది, అలాగే అక్కడ వరకు ఇక్కడ వరకు లోకి పడింది. బట్ ఆ పర్టికులర్ టైంలో లోకి పడినా సరే అది పైకి వచ్చి మళ్ళీ ఎక్కడ క్లోజ్ అవ్వడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇటువంటి ఫామ్ అయినప్పుడు ఏంటి, ఇప్పుడు సపోజ్ మార్కెట్లో పడుతుంది అనుకుందాం, అలాంటప్పుడు ఎక్కడ వరకు ఫామ్ అయ్యి మళ్ళీ రివర్స్ అయిపోయింది అంటే దాన్ని ఏంటి, అంతమంది సెల్లర్స్ ఉన్నా సరే బయ్యర్స్ దానిపైన కంట్రోల్ తీసుకోవడానికి ఇంట్రెస్టెడ్గా ఉన్నారనేసి అర్థం. అలాంటప్పుడు అది పాజిటివ్గా మనం చూడాలన్నమాట. ఓకేనా?
మనం. అలాగే ఈ క్యాండిల్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఓపెన్ అయింది, ఇక్కడ క్లోజ్ అయింది. ఇది కూడా బాడీ సైజ్ తక్కువగానే ఉంది. బట్ ఇక్కడ చూసుకున్నట్లయితే విక్ సైజ్ మనం చూసుకున్నట్లయితే పర్టికులర్ టైం పీరియడ్లో ఇక్కడ వరకు హైకి వెళ్ళింది, ఇక్కడ వరకు డౌన్ఫాల్ అయింది. సో ఇది రెడ్ క్యాండిల్ అనమాట. రెడ్ క్యాండిల్ అంటే ఇక్కడ వరకు హై అయింది, అంటే పైనుంచి కిందకు వస్తున్నప్పుడు, పడిపోతున్నప్పుడు ఇండికేట్ చేస్తుంది కదా మనకి, పడిపోతున్నప్పుడు ఇండికేట్ చేస్తుంది. ఇక్కడ వరకు షేర్ ప్రైస్ ఆ పర్టికులర్ టైం పీరియడ్ టైం పీరియడ్లో పడిపోయింది, కానీ ఇక్కడ వరకు పడిపోయినా సరే బయ్యర్స్ దాన్ని టేక్ ఓవర్ చేసి దానికి పైకి తీసుకెళ్ళడానికి ట్రై చేశారనమాట. సో కంపేర్డ్ విత్ ముందు ఈ గ్రీన్ క్యాండిల్తో మనం చూసుకున్నట్లయితే ఈ గ్రీన్ క్యాండిల్ విక్తో ఫామ్ అయిన ఈ క్యాండిల్తో కంపేర్ చేసుకున్నట్లయితే ఇది కొంచెం లో లో రేటింగ్ ఇవ్వచ్చు అనమాట దీనికి. సో ఫస్ట్ ప్రయారిటీ దీనికి ఇస్తాం, సెకండ్ ప్రయారిటీ దీనికి ఇస్తాం. రెండు పాజిటివ్ ట్రెండ్ సైడే మనకి మనకి ఇండికేట్ చేస్తుంటాయి. బట్ మనం ఫస్ట్ ప్రయారిటీ ఈ గ్రీన్ క్యాండిల్ ఏర్పడింది కనుక దీనికి ఇస్తాం, సెకండ్ can second అనమాట ఈ రెడ్ సైడ్ ఏర్పడిన దానికి మనకి సెకండ్ ప్రయారిటీ ఇస్తాం. బట్ రెండు కూడా మనకి పాజిటివ్ ట్రెండ్నే మనకి ఇండికేట్ చేస్తుంటాయి అనమాట. ఎందుకంటే ఇక్కడ మీరు రెడ్ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్ మాత్రమే దృష్టిలో ఉంచుకోకండి, ఇక్కడ ఆ క్యాండిల్ ఫామ్ అయ్యే విధానాన్ని కూడా మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఆ క్యాండిల్ ఆ విక్ సైజ్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ విక్ సైజ్ ఎంతవరకు డ్రాప్ అయినా సరే మళ్ళీ దాన్ని బయ్యర్స్ అనమాట కంట్రోల్ తీసుకొని పైకి తీసుకోవడానికి మనకి ప్రయత్నిస్తారని సరే అక్కడ అర్థమవుతుంది అనమాట. అలాంటప్పుడు అది బుల్లిష్గానే మనం చూడాలి, ఓకేనా. ఇప్పుడు బేరిష్ వైపు మనం వచ్చినట్లయితే ఈ టైప్ ఆఫ్ క్యాండిల్స్ మనకి బేరిష్ వ్యూని మనకి ఇండికేట్ చేస్తుంటాయి. లైక్ ఇప్పుడు మనము ఈ బ్లూ క్యాండిల్ మనం చూసుకున్నట్లయితే ఆ పర్టికులర్ టైం పీరియడ్లో ఇప్పుడు అప్ ట్రెండ్లో ఉందనుకోండి, సపోజ్ అంతవరకు పైకి వెళ్ళింది, బట్ మళ్ళీ అక్కడ సస్టైన్ అవ్వలేకపోయింది. అప్పుడు కన్ కంట్రోల్ ఎవరు తీసుకున్నారు? ఇక్కడ మొత్తం సెల్లర్సే తీసుకోవడానికి ట్రై చేస్తున్నారు అనమాట. అక్కడ వరకు వెళ్ళినా సరే అక్కడ నిల్చోలేకపోయింది షేర్ ప్రైస్ అనేది. సో దాన్ని డౌన్ సైడ్ పుష్ చేస్తూ ఉన్నారు. అందువల్ల షేర్ ప్రైస్ అనేది అక్కడ వరకు వెళ్ళినా సరే మళ్ళీ డౌన్ సైడ్ వచ్చి ఇక్కడ ఎక్కడైతే ఓపెన్ అయిందో దానికి దగ్గరలోనే క్లోజ్ అయింది. ఈ పర్టికులర్ టైం పీరియడ్లో ఇంకా కిందకి వెళ్ళింది, బట్ మళ్ళీ కొంచెం పైకి వచ్చి అక్కడ ఓపెనింగ్ దగ్గర దగ్గరలో క్లోజ్ అవ్వడం జరిగింది. అలాగే ఈ క్యాండిల్ మనం చూసుకున్నట్లయితే, అలాగే ఇక్కడ మనము రెడ్ క్యాండిల్ మనం చూసుకున్నట్లయితే ఈ రెడ్ క్యాండిల్ కూడా సేమ్ దీనిలాగే అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు పర్టికులర్ టైం పీరియడ్లో మనకి ఈ క్యాండిల్ ఏర్పడేటప్పుడు ఎంత హై వరకు వెళ్ళింది, బట్ అక్కడ సస్టైన్ అవ్వలేదు. ఓపెనింగ్ కంటే కిందకి క్లోజ్ అయిందనమాట. ఇక్కడ ఓపెనింగ్ కంటే కొంచెం పైకి క్లోజ్ అయింది, బట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఓపెనింగ్ కంటే కిందకి క్లోజ్ అయింది. ఇక్కడ కదా రెడ్ క్యాండిల్ అంటే మనకి ఇక్కడ కదా ఓపెన్ అవుద్ది, సో ఇక్కడ ఓపెన్ అయింది, ఇక్కడ క్లోజ్ అయింది. సో ఇక్కడ వరకు వెళ్ళినా సరే పైన సస్టైన్ అవ్వలేకపోయింది, డౌన్ సైడ్కి అది ఇండికేట్ చేస్తుంది అనమాట. సో ఈ రెండు క్యాండిల్స్ కూడా మనకి ఏం ఇండికేట్ చేస్తున్నాయి, ఇక్కడ గ్రీను రెడ్డే ఉన్నాయి, బట్ ఈ రెండు కలర్ కోడింగ్తో మనం చూడకుండా మనకి ఇక్కడ ఏంటంటే మనకి ఇండికేటర్స్ లైక్ ఇండికేటర్స్ కనుక మనకి ఇవి మనము దీన్ని ఐడెంటిఫై చేయాలన్నమాట. ఓకే, ఇలా బయ్యర్స్ దానిపైన టేక్ ఓవర్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు, ఇలా సెల్లర్స్ దానిపైన ప్రెజర్ చూపించడానికి రెడీగా ఉన్నారు అనేసి మనం సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి ఇక్కడ. ఓకేనా? ఆ క్యాండిల్స్ ఏమో మనకి ఇక్కడ పాజిటివ్ ట్రెండ్ని ఇండికేట్ చేస్తున్నాయి, ఈ క్యాండిల్స్ ఏమో మనకి ఇక్కడ నెగిటివ్ ట్రెండ్ని ఇండికేట్ చేస్తున్నాయి అనమాట. ఓకేనా? ఈ రివర్సల్ క్యాండిల్స్ అనమాట ఇలా అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ దోజీ క్యాండిల్స్ కూడా ఫామ్ అవుతుంటాయి అనమాట. ఈ దోజీ క్యాండిల్స్ అనేవి మనకి న్యూట్రల్ వ్యూని మనకు ఫామ్ చేస్తాయి. లైక్ ఇప్పుడు బేరీస్ వైపు ఎంతమంది ఉంటారో బుల్లీస్ వైపు కూడా అంతే మంది ఉంటారు అనమాట. ఎటు సైడ్ కూడా మనకి వాళ్ళు ప్రెజర్ చూపించి ఒకేసారి తీసుకెళ్ళిపోరు. అర్దుకు బయ్యర్స్ ఎక్కువ మంది ఇంట్రెస్టెడ్గా ఉండరు, అక్కడ నుంచి పెరిగిపోద్దో లేకపోతే తగ్గిపోద్దో అనేసి. అలాగే సెల్లర్స్ కూడా ఇంట్రెస్టెడ్గా ఉండరు, ఏదో ఒక నెక్స్ట్ క్యాండిల్ ఫామ్ అయ్యే వరకు కూడా ఎదురు చూద్దామనేసి వాళ్ళు వెయిట్ చేస్తారు. ఎటో ఒకవైపు బ్రేక్అవుట్ ఇస్తే అప్పుడు దానిపైన యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉంటారు అనమాట. అంతవరకు వెయిట్ చేస్తారు. సో ఇలాంటి ఈ టైప్ ఆఫ్ దోజీ క్యాండిల్స్ ఏర్పడితే మనకి న్యూట్రల్గా ఉందనేసి అర్థం చేసుకోవచ్చు. ఈ దోజీ క్యాండిల్లో న్యూట్రల్గా చిన్న చిన్నవి ఏర్పడతాయి, అలాగే లాంగ్ విక్ ఉన్నవి కూడా ఏర్పడతాయి అనమాట. లాంగ్ విక్ ఉండేవి మోస్ట్లీ సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ దగ్గర ఎక్కువగా పెద్ద పెద్ద న్యూస్ అప్డేట్లు కానీ వచ్చినప్పుడు, లేకపోతే ఈ సపోర్ట్ రెసిస్టెన్స్ వచ్చినప్పుడు మోస్ట్లీ ఈ విక్ అయితే లాంగ్ విక్స్ అనేవి ఏర్పడుతూ ఉంటాయి. ఈ లాంగ్ విక్ దోజీ మనం చూసుకున్నట్లయితే ఈ లాంగ్ విక్ దోజీ ఏంటంటే మనకి ఆ పర్టికులర్ టైం పీరియడ్లో అంత డౌన్కి వెళ్ళింది, కానీ అక్కడ కూడా ఆ షేర్ ప్రైస్ని బయ్యర్స్ ఉంచడానికి ఇంట్రెస్టెడ్గా లేరు. అలాగే అంత పైకి వెళ్ళింది, కానీ అక్కడ కూడా ఉంచడానికి సెల్లర్స్ ఇంట్రెస్టెడ్గా లేరు. సో దాన్ని సెల్లర్స్ ఎంతమంది అమ్మడానికి రెడీగా ఉన్నారు, బయ్యర్స్ ఎంతమంది కొనడానికి రెడీగా ఉన్నారన్నమాట. ఇటువంటి క్యాండిల్స్ మనం ఎలా అర్థం చేసుకోవాలంటే ఇంత పెద్ద విక్ అనేది ఏర్పడినప్పుడు మనకి అడుదుక్కు నెక్స్ట్ ఫామ్ అయ్యే క్యాండిల్ బేస్ చేసుకొని అడుదుక్కు బ్రేక్అవుట్ ఇస్తుందో దాన్ని దృష్టిలో ఉంచుకొని అడుదుక్కుగా ఆ కంప్లీట్గా డైరెక్షన్ షేర్ ప్రైస్ డైరెక్షన్ అనేది చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు న్యూట్రల్ ఒక క్లారిటీ వచ్చింది, అలాగే లాంగ్ ఈ దోజీకి మనకి క్లారిటీ వచ్చింది. అలాగే మనకి గ్రావ్స్టన్ అని ఉంటుంది అనమాట. గ్రావ్స్టన్ అంటే ఏంటంటే ఇది కంప్లీట్గా ఎక్కడ ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అవుద్ది అనమాట. ఓకేనా? ఎక్కడ ఓపెన్ అయిందో అక్కడే క్లోజ్ అవుద్ది. కానీ ఇలా క్లోజ్ అయ్యే క్యాండిల్స్ అనేవి ఇలా పైకి కానీ విక్ క్రియేట్ అయ్యింది అనుకోండి, ఆ పైకి విక్ క్రియేట్ అయ్యిందని అర్థం ఏంటంటే సెల్లర్ ప్రెజర్ ఎక్కువగా ఉందని అర్థం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇంత పైకి వెళ్ళింది కానీ ఆ ఎంటైర్ ఆ టైం పీరియడ్లో అంత పైకి వెళ్ళినా సరే దానిపైన మొత్తం సెల్లర్స్ ప్రెజర్ ఎక్కువ ఉండడం వల్ల సెల్లర్స్ కంట్రోల్ తీసుకోవడం వల్ల మళ్ళీ ఎక్కడ ఓపెన్ అయిందో అక్కడికి డౌన్ఫాల్ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు డ్రాగన్ ఫ్లై అంటే చూద్దాం. ఈ డ్రాగన్ ఫ్లై వల్ల మోస్ట్లీ చాలా ట్రేడ్స్ అయితే హిట్ అవుతుంటాయి. డ్రాగన్ ఫ్లై మనం చూసుకున్నట్లయితే ఎక్కడ ఓపెన్ అవుద్దో అక్కడే క్లోజ్ అవుద్ది, బట్ విక్ అనేది మనకి పెద్దదిగా డౌన్ సైడ్ క్రియేట్ అవ్వడం జరుగుతుంది. ఈ డౌన్ సైడ్ క్రియేట్ అయ్యే ఈ విక్ని మనం ఎలా అర్థం చేసుకోవాలంటే సపోజ్ షేర్ ప్రైస్ ఫాలో అవుతూ ఉందనుకోండి, అలాంటప్పుడు ఈ డ్రాగన్ ఫ్లై క్యాండిల్ మనకి ఫామ్ అయింది అనుకోండి, షేర్ ప్రైస్ అనేది డౌన్ అవుతున్నప్పుడు ఇది ఫామ్ అయింది. సో ఎక్కడి నుంచి ఎంత కిందకి వెళ్ళింది షేర్ ప్రైస్ అనేది, బట్ అక్కడ నిల్చోవట్లేదు అని అర్థం అనమాట. ఎక్కడ నిల్చోకుండా దాన్ని మొత్తం బయ్యర్స్ కంట్రోల్ తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. సో అది అప్ సైడ్ మూవ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేసి మనకి క్లారిటీగా ఒక వ్యూ ఫామ్ అవ్వడం కోసం ఇలాంటి డ్రాగన్ ఫ్లై అనేది మనకి క్రియేట్ అవ్వడం జరుగుతుంది డౌన్ ట్రెండ్లో. ఓకేనా? ఇప్పుడు అప్ ట్రెండ్లో మనం చూసుకుందాం. అప్ ట్రెండ్ మనం చూసుకున్నట్లయితే ఏంటి, షేర్ ప్రైస్ అనేది మనకు పెరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ డ్రాగన్ ఫ్లై అనేది క్రియేట్ అయిందనుకోండి, ఈ డ్రాగన్ ఫ్లై మనకి క్యాండిల్ కానీ ఫామ్ అయిందనుకోండి, డౌన్ సైడ్కి అంతవరకు ఫాలో అవుద్ది. బట్ అక్కడ ఉంచడానికి బయ్యర్స్ ఇంట్రెస్టెడ్గా లేరనమాట. దాన్ని పుష్ చేస్తూ మొత్తం బయ్యర్స్ కంట్రోల్ తీసుకొని అక్కడ వరకు పడినా సరే దాన్ని పైకి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. అంతే, అది కూడా దానికి అక్కడ మీనింగ్ ఏంటి, సో అక్కడ కూడా పైకి వెళ్ళడానికే ఛాన్స్ ఉంటుంది. సో అక్కడ బయ్యర్సే మనకి కంట్రోల్ తీసుకుంటున్నారు అని అర్థం అనమాట. ఓకేనా? ఇప్పుడు మీకు క్లారిటీ వచ్చిందా? ఇప్పుడు మనం వీడియోలో చూసుకున్నట్లయితే మనం అసలు క్యాండిల్ స్టిక్స్ అంటే ఏంటి, ఆ క్యాండిల్ స్టిక్స్ ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి, అలాగే గ్రీన్ క్యాండిల్ ఫామ్ అయినప్పుడు ఎటువంటి క్యాండిల్స్ ఫామ్ అవుతుంటాయి, అలాగే రెడ్ క్యాండిల్స్ ఫామ్ అయినప్పుడు ఎటువంటి ఫామ్ అవుతాయి, అలాగే వేటిని మనం ఎలా చూడాలి అనేసి మనం క్లారిటీగా అర్థం చేసుకున్నాం. అలాగే మనం చూసుకున్నట్లయితే రివర్సల్ క్యాండిల్స్ మనం తెలుసుకున్నాం, ఎక్కడ ఈ ట్రెండ్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎలాంటి క్యాండిల్స్ ఏర్పడితే ట్రెండ్ రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనేది మనము చెప్పుకోవడం జరిగింది. అలాగే దోజీ దోజీ క్యాండిల్ గురించి మనము చెప్పుకోవడం జరిగిందనమాట. దోజీ క్యాండిల్ అంటే ఎక్కడ ఓపెనింగ్ అవుద్దో అక్కడే క్లోజ్ అవుద్ది. బట్ ఈ దోజీ క్యాండిల్ న్యూట్రల్ సైడ్ ఉంటారు, అలాగే మనకి పాజిటివ్ సైడ్ నెగిటివ్ సైడ్ ఎలా వెళ్తుంది, మూవ్ అవుతుంది అనేది మనకి ఇండికేట్ చేస్తుంటాయి, ఏ క్యాండిల్ ఇండికేట్ చేస్తుంటుంది అనేది మనము క్లియర్గా చెప్పుకోవడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ మన వీడియో. మన వీడియోలో కంటెంట్ మీకు అర్థమైందని అనుకుంటే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కిందనే కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు take care, have a great day for you.